Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా మైదుకూరు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు నిర్వహించేటువంటి జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. గొంది బజార్ గారు, కలుగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత రావడం జరిగిందండి. పనులలో కూడా మంచి ప్రదర్శన కనపరిచినటువంటి గిత్తలండి. ఈరోజు కొత్తగా నిర్వహించేటువంటి కేటగిరీ విభాగంలో దిగబోతున్నాయి మొదటిసారి. గొంది బజార్ గారు, కలుగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.